పేదవాడికి సొంతింటి నిర్మాణం పేరుతో గత వైసీపీ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వెల్లడించారు. దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో ఆదివారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని పలువురు నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ జగనన్న కాలనీల పేరుతో గత వైసీపీ ప్రభుత్వం పేదవాడిని మోసం చేసిందని, నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో చేపట్టిన స్థల సేకరణ పేరిట కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును పక్కదారి పట్టించారని, అసంపూర్తిగా పేదవాడి ఇళ్ల నిర్మాణాలు వదిలేసి వైసీపీ నాయకులు మాత్రం కోట్ల రూపాయల డబ్బు అక్రమంగా దోచుకున్నారని అన్నారు. సెంటున్నర స్థలంలో ఒక కుటుంబం నివాసం ఉండటం సాధ్యమా అని, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు వారి మూగజీవాలు కూడా ఉంటాయని, వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవడం తెలియని జగన్ది అవివేక పాలనని అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి పేదవాడికి 3 సెంట్ల నివాస స్థలం ఇచ్చి పేదవాడి సొంత ఇంటి కలను సాకారం చేయడానికి చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు, సీనియర్ నాయకులు తాత సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్ యార్డ్లోనే అక్కడ చేత చనిపోయాడు అనుకుంటాను. ఎప్పుడు వచ్చింది ఒకసారి ఈవిడ కలెక్టర్ గారు కూడా రికమెండేషన్ ఇచ్చింది బాగా.
సివిల్ సప్లైస్ డిఎం ఫోన్ చేసిందా? ఇంతకుముందు కలెక్టర్ గారికి నువ్వు పెట్టిన కాగితాలు ఏమైనా ఉన్నాయా? నువ్వు రెడీ చేసి ఒకసారి మాట్లాడినా డిఎంతో మాట్లాడు. ఎలక్షన్ అప్పుడు
కొంచెం పర్వాలేదంట. అయితే ఒకసారి నేను కలవమనండి.
పేర్లు వివరాలు ఇచ్చావా? ఓకే దేవట, కారణం ఏంటి? ఎందుకు కలుద్దామని వచ్చింది? ఒకసారి మాట్లాడు. అభిమానంతో వచ్చావులే, నేను కాదంటున్నా. నేను అభిమానంగానే అడగమన్నానమ్మా.
కిషోర్ గారు
నేను సెక్రటరీ గారు ఏం చేస్తావు? వచ్చినట్టే నీకు చెప్పకూడదు నీకు. ఆర్డర్ సరైన నీ వల్ల కాకపోతే నేను చూపిస్తా. నిన్న ఇన్నాళ్ళైంది యాక్సిడెంట్, ఇక్కడ తప్పు కొడుతున్నావేంటి? అవునమ్మా, కాలు తీసి కాలేదు ఇచ్చే రోజులు వచ్చినాయి. వాళ్ళు ఏమన్నా ఇలాగొచ్చు, కాలు తీసి కాలు ఇచ్చే రోజులు వచ్చినాయి. నీ వల్ల కాకపోతే నేను చెబుతాను, నీ వల్ల కాకపోతే నేను చెబుతాలే.
ఇస్తున్నాను.
అందరూ పెంచేద్దాం సార్.
ఉండేది ఎక్కడ?
వసంతవాడి సార్, వసంతవాడి.
నా ఎదురుగుండా ఉంది. నిన్నే కలిస్తే చెప్పాను. నువ్వు ఎక్కడ కావాలి నీకు?
ఇళ్ల స్థలం కావాలంటండి.
నేను 3 సెంట్ల స్థలం ఇచ్చాం పో.
ఓకే
ఎలక్షన్ అంతా తిరిగాడు, ఇటు కూడా ఇంటి మీద తిరిగాడు.
ఏంది?
మళ్ళీ పెట్టాను. నేను వస్తాను పొద్దున. ఇచ్చావా? మరి ఎవరు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు ఇప్పుడు?
ఇవ్వలేదండి. పాపను తీసుకొచ్చాను.
ఏంటి బాబా?
ఫిజియోథెరపీ ఏమన్నా తెలుసుంటే అది ఏమన్నా తగ్గుతుంటే చెప్తాను.
Happy birthday to you, happy birthday to you.
స్పూన్లు ఏమైనా ఉన్నాయా చూడయ్యా?
నువ్వు అనుకుని ఏం చూస్తున్నాను? హ్యాపీ ఆడతలు.